నమస్తేనా?
చెప్పండి.
మీకు రిట్రవేర్ అల్ట్రా లెజెండ్ ఇచ్చాము కదా మీకు మందు మిరపకి 5 రోజుల క్రితం.
అవును, అవును, అవును.
మీకు ఏ విధంగా పనిచేసింది చెప్పండి మీ మాటలు.
ఇంతకుముందు ముడుతుండేనా, కింద ముడతా పై ముడతా ఉండే, క్లీన్ పోయింది. ఈ రిట్రీవేరు ఇంకోటి డబ్బా సన్నది ఇచ్చినాడు, తెల్లదోమ పచ్చదోమ లైట్గా పురుగు ఉన్నా కానీ పనిచేస్తుంది. ముదురు ఇంతకుముందు గజ్జి ముడత లైట్గా ఉండే, ఇప్పుడు పొలం మాత్రం నీట్గా ఉంది, బాగా పనిచేసింది అన్న, ఎక్సలెంట్ అన్న.
బాగా పనిచేసిందా? దీంట్లో కాంబినేషను అల్ట్రా లెజెండ్ అని ఇచ్చాం మేము మీకు.
అవునన్న, ఆ డబ్బా ఇటు పెట్టినాను, ఎవరు తీసుకోమన్నారన్న లేదన్న.
ఓకే ఓకే, పర్లేదు పర్లేదు.
ఇది ఒకటే
మీకంటూ మంచిగానే రిజల్ట్ అయితే వచ్చింది.
రిజల్ట్ అంటే ఎక్సలెంట్ వచ్చింది.
ముడత ఏం లేదు ఇప్పుడు.
ఇంతకుముందు మీ దగ్గర ఫోటోలు దింపినవి కానీ నా దగ్గర వీడియో కానీ ఉంది, అది కూడా షేర్ చేయంటే షేర్ చేస్తాను.
ఉన్నాయి ఉన్నాయిలే. ఉన్నాయి ఉన్నాయి.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ రిజల్ట్ అన్న.
ఎన్ని రోజులు రిజల్ట్ వచ్చింది మీకు?
ఇది 5 రోజుల రిజల్ట్ అన్న. మొత్తానికి ఈరోజు 6వ రోజు క్లీన్ అయిందన్న, ఏమేం లేదు, ముడత ఏం లేదు కదా, చూసుకోండి మీరే చూసుకోండి కావాలనుకుంటే.
ముడత ఏం లేదు,
క్లీన్
ముడత ఏం లేదు, నీట్గానే ఉంది.
క్లీన్ నీట్గా ఉంది,
మందు అయితే ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ అని మంది, ప్యూర్ ఆర్గానిక్ మాది, మంచి రిజల్ట్ ఉంది.
ప్యూర్ ఆర్గానిక్.
మీకైతే సాటిస్ఫాక్షన్.
బాగుందన్న, పర్లేదు.
రైతులు అందరికీ వాడుకోవచ్చు అని చెప్తావా 10 మందికి?
వాడుకోవచ్చాను అవునన్న, నిన్న ఒకరికి ఇప్పించినాను అట్లా బాగుందని ఇప్పించినాను, పర్లేదన్న, ముందు మాత్రం ఎక్సలెంట్ ఉంది.
ఓకే ఓకే ఓకే, thanks అన్న.